ఇది స్టార్ ఫ్రూట్ మొక్క అండి ఇది. అయితే ఏం జరిగిందంటే, ఇది మా మెయిన్ గార్డెన్లో ఉండేది. దాన్ని షిఫ్ట్ చేసి ఇక్కడ వేస్తే ఒక నెలకి ఇలా వాడిపోయిందండి. చూడండి ఎలా మరి ఎండిపోయిందో. నాకు ఇది చూసి చాలా బాధ కలిగిందండి. ఏంటంటే మనం ఎక్కడి నుంచో బాగున్న మొక్కను తీసుకొచ్చి ఇక్కడ మనం వేసాం, అయితే ఇది ఇలాగైంది ఏంటి, ఈ మొక్కను మనం బతికించలేమా అని నాకు చాలా బాధ కలిగి ప్రతిరోజు దీన్ని నీళ్లు వేస్తున్నానండి. దీన్ని బతికించాలని, దీన్ని ఎలాగైనా బతికించాలి అని అలా పోస్తున్నా సరే ఇది చివరికి నిరాశ మిగులుతుందేమో అన్నంత ఇదిగా అలా ఇలా తయారైందండి. కానీ నాకు ఎందుకో ఇప్పుడు ఇది చిగురుతుందేమో అని అనుమానం వచ్చి చూస్తే కొద్దిగా చిగుర్లు అక్కడక్కడ వస్తున్నట్టు నాకు కనిపించిందండి. అది చూసి నాకు చాలా సంతోషం వేసింది. అయితే ఇది కొన్ని రోజులకి ఎలా ఉంటుందో మళ్ళీ నీకు చూపిస్తాను. నాకేదో అనిపిస్తుంది ఇది బతికింది, మనం బతికించగలిగాం. ఒక చెట్టుని మనం బతికించగలిగామంటే ఒక మనిషికి ప్రాణం పోసినట్టే కదా. అలాగే దీనికి కూడా మనం ప్రాణం పోయగలిగాం అని అనిపించి నాకు చాలా సంతోషం కలిగిందండి. ఈవేళ ఇది బతుకుతుందేమో అని ఆశ నాకు చిగురించింది. అలాగే ఈ మొక్క కూడా చిగురించి మాకు ఫలాల్ని ఇస్తుందని ఆశిస్తున్నాను. మళ్ళీ ఇది చిగురించి బాగున్నప్పుడు మళ్ళీ మీకు నేను చూపిస్తాను. Thank you. Hi, అది చూడండి, మొన్న నేను పది రోజుల క్రితం ఈ చెట్టుని చూపించడం జరిగింది. అది ఇప్పుడు కూడా మీకు చూపించాను. అప్పుడు ఇది మొత్తం మోడి వారిపోయి చచ్చిపోయిన చెట్లాగా తయారయ్యి మాకు చాలా బాధ కలిగించిందండి. అయితే మేము రోజు నీళ్లు పోయడం వల్ల ఎందుకో ఏమిటో తెలియదు కానీ దీన్ని ఎలాగైనా బతికించాలని చాలా ప్రయత్నాలు చేసామండి. చివరికి ఇది చిగురించుతుందా అనే ఒక ఆశతో మేము పది రోజుల క్రితం చిగురిస్తుందేమో అని చెప్పి అనుకున్నాం. నిజంగానే ఇది చిగురించిందండి. చూడండి ఒక్కసారి ఈ మొక్కను చూడండి. చనిపోయింది అనుకుని మోడువారిపోయిన మొక్క కొన్ని వందల చిగుళ్ళతో చూడండి ఎలా ఉందో, కొన్ని వందల చిగుళ్ళు, ఇవన్నీ కూడా చిగుళ్ళతో మళ్ళీ జీవం పోసుకుందండి. అంటే ఇది మాకు ఎంత సంతోషం కలిగించిందంటే నిజంగా మన ప్రయత్నం ఫలించింది. ఏదో మొక్కని వేరే చోటకు మార్చి మనం దీన్ని అనవసరంగా చంపేసేమో అని అనుకున్నాం, కానీ ఇది మనకు ఫలాలు అందించడానికి మళ్ళీ చిగురించి నేను ఉన్నాను అని అన్నట్టుగా ఇది బతికిందండి.
ఇలా బతకడం మాకు చాలా సంతోషాన్ని కలిగించింది. చూడండి ఎంత బాగా చిగురిస్తుందో. ఈ స్టార్ ఫ్రూట్ మొక్క అని చెప్పాను కదండి, అంటే ఏం లేదండి, దీని ఫ్రూట్స్ మనం అడ్డంగా కట్ చేసినట్టయితే స్టార్లా ఉంటాయండి మొక్కలు. అందుకని దీనికి స్టార్ ఫ్రూట్ అని మొక్కకు పేరు వచ్చింది. ఇది కూడా చాలా మంచి ఫలాలు ఇచ్చే మొక్క అండి, గుత్తులు గుత్తులుగా కాస్తుంది. ఇది చూడండి ఎంత బాగుందో మొక్క. అసలు మూడు వారిని ఈ మొక్క ఇలా బతికింది, ఇలా ఇన్ని చిగుళ్ళు పెట్టింది అంటే నిజంగా మాకు చాలా సంతోషం వేసిందండి. ఎందుకంటే ఈ మొక్కని నేనే మార్చి ఇక్కడ వేసామండి. నేనే దీన్ని బాధ పెట్టి ఏదన్నా చనిపోయేలా చేసేమని నాకు బాధ కలిగింది. అయితే ఇది మళ్ళా చిగురించి నా ఆశల్ని చిగురింపజేసి హాయిగా ఆనందంగా ఒక పెద్ద వృక్షంలా తయారవడానికి ఇది రెడీ అవుతుందండి. ఇది ఫలాలు ఇచ్చిన తర్వాత ఆ ఫలాలు తినే అదృష్టం మాకు ఉంది కాబట్టి ఇది బతికిందండి. ఉంటా అండి, thank you.